హాయ్ అండి అందరికీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను మూడవ శుక్రవారం పౌర్ణమి ముందే ముందు రోజు అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఈరోజు వరలక్ష్మి వ్రతంలో నాతో పాటు మా ఫ్యామిలీ అంతా కూర్చున్నారు. మా బావ, మా పిల్లలు కూడా ఉన్నారు. నేనైతే మా బావ చేత అయితే ఫస్ట్ టైమే తోరణం కట్టించుకున్నాను. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేస్తే మా అమ్మాయి కట్టేది, మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయేవారు. ఈ సంవత్సరం అయితే మా బావ నాకు తోరణం కట్టారు. అంతా లక్ష్మీదేవి దయ. ఈ సంవత్సరం అయితే నాకు ఆ భాగ్యం అయితే కలిగింది. నేనైతే తోరణం గంది పూ పూజ చేసుకున్నాక తోరణాన్ని అయితే చేతికైతే కట్టించుకున్నాను. నేను కట్టుకున్న తర్వాత నా చేతితో మా అమ్మాయికి అయితే తోరణాన్ని కట్టించుకున్నాను. ఈరోజు నేనైతే వరలక్ష్మి వ్రతం కోసం ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశాను. పులిహోర, గారెలు, బూరెలు, పరమాన్నం, గుగ్గిళ్ళు. అదేవిధంగా అమ్మవారికి నేను అన్ని ముందుగానే తాంబూలం అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. అందరూ పూజలో కూర్చున్నాం కదా, మళ్ళీ లెక్కవకూడదని నేనైతే కొన్ని కొన్ని కాసు పసుపు కొమ్మను కూడా అమ్మవారికి అయితే కలసంలో అయితే వేసాను. ఇప్పుడు కలసానికి అయితే పూజ చేసుకుంటున్నాను. కలసంలోకి అమ్మవారిని ఆవాహనం చేసుకుంటూ ఆ తర్వాత అయితే అష్టోత్తర శతనామావళితో లక్ష్మీ అమ్మవారి చిన్న విగ్రహం అయితే తీసుకున్నాను. దానికైతే నేనైతే కుంకుమార్చన అయితే చేసుకుంటున్నాము. వరలక్ష్మి వ్రతంలో ఆర్భాటాలు చేసుకుంటారు కానీ పూజ అనేది చాలా తక్కువ చేస్తారు. మనము అమ్మవారికి అయితే ఖచ్చితంగా కుంకుమార్చన అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా మంచిది. ఆ తర్వాత నేనైతే ఇక్కడ వ్రత కథనైతే చదువుతున్నాను. చదివేటప్పుడు మా పిల్లలైతే ఇంకా అమ్మవారి మీద అయితే అక్షింతలు కుంకుమ వేస్తున్నారు. నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ అంతా అయిపోయినాక లాస్ట్లో అయితే స్వామివారికి అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నాను. మా ఇంట్లో హారతి ఇచ్చిన తర్వాత అయితే ఇంకా అందరం అమ్మవారి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసి, అమ్మ మాకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చల్లగా మీ దయ మాపై ఉండాలని నమస్కారం అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేనైతే మా బావ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఐదుగురికి తాంబూలాలు ఇచ్చాను. వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను.
మరుసటి రోజు శనివారం నేను ఫస్ట్ ముందుగా అమ్మవారికి పూజ చేసుకున్నాక శనివార వ్రతాన్ని కూడా చేసుకున్నాను. ఈరోజు ఇద్దరు శ్రీమన్నారాయణ లక్ష్మీలు ఇద్దరికి పూజ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశం నాకు ఇలా దక్కినందుకు ఇంకా ఆనందంగా ఉన్న అమ్మతల్లి అనుగ్రహం ఎప్పుడూ నా కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి వ్రతం అయిపోయి గుడికెళ్ళి స్వయం పాకం ఇచ్చినాక ఇంకా అమ్మవారి ఉద్వాసన పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా దీపం, ధూపం, నైవేద్యం, చందనం, కుంకుమతో అర్చన చేసుకున్నాక హారతి ఇచ్చి తర్వాత అమ్మవారికి ఎర్రనీళ్ళతో అయితే నేనైతే ఈ విధంగా దిష్టి అయితే తీశాను. కుడివైపు నుంచి మూడు సార్లు, ఎడమవైపు నుంచి మూడు సార్లు చేసుకున్నాక ఆ ఎర్ర నీళ్ళని అయితే చెట్టుకు అయితే వేసేసి తర్వాత అయితే అమ్మవారి పీఠాన్ని అయితే కదిపాను. ముందుగా విఘ్నేశ్వరుని అయితే కదిపాను. తర్వాత అమ్మవారి ప్రతిమని, ఆ తర్వాత అదేవిధంగా అమ్మవారు పెట్టుకున్న కలశాన్ని, అదే తర్వాత పీఠాన్ని మూడు మూడు సార్లు అయితే నా వరలక్ష్మి వ్రతాన్ని అయితే ముగించుకున్నాను.
ఈ విధంగా.
ప్రతి ఒక్కరూ అమ్మవారి వ్రతాన్ని అనుగ్రహంతో చేయాలి. Bye bye.